Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వసుధైక కుటుంబం ప్రపంచానికి పరిష్కార మార్గం అని చెప్పేసి మోడీ గారు నిన్న ప్రసంగిస్తూ ఏదైతే మనకి టీబీ డే, సో మనకి టీబీ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఒక చిన్న మీటింగ్ అనేది వారణాసి ఉత్తరప్రదేశ్లో జరగడం జరిగిందండి. సో మనకి రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి మనకి వన్ వరల్డ్ టీబీ సదస్సు అండి. సో మనకి టీబీ సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగొచ్చు, వారణాసి ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి ఉత్తరప్రదేశ్లో జరిగిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో వరల్డ్ టీబీ సదస్సు మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో దీని గురించి ఇతను మోడీ గారు మాట్లాడుతూ ఏదైతే క్షయ వ్యాధి టీబీ వ్యాధి ఉంటుందో ఈ టీబీని భారతదేశం నుంచి 2025 కల్లా పూర్తిగా తీసేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారండి. అంటే eradication of TB target is 2025 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదే WHO target అనుకోండి, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించి ఈ యొక్క టీబీని ఎరాడికేషన్ ఎప్పుడు చేయాలైతే మాత్రం అది 2030 అండి. సో ఈ రెండు వేరియేషన్లు మనం బాగా గుర్తుంచుకోవాలి. మన ఇండియాలో అయితే మాత్రం 2025 కల్లా టీబీని పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నాం. అదేవిధంగా మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం 2030ని పూర్తిగా ఎరాడికేట్ చేయాలి ఈ యొక్క టీబీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. టీబీ అంటే టెర్బిక్యులోసిస్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి టీబీ ముక్త భారత్ అభియాన్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చిందండి. సో దీంట్లో భాగంగానే నిక్షయ పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ని తీసుకొచ్చిందండి. సో మనకి నిక్షయ పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ని తీసుకొచ్చింది. నిక్షయ పోర్టల్ 2.0 అని చెప్పేసి ఒక పోర్టల్ తీసుకొచ్చిందండి. ఈ పోర్టల్ ద్వారా ఎవరైనా టీబీ పేషెంట్లని దత్తత తీసుకోవాలన్నా కానీ, లేదా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలన్నా కానీ సో ఈ యొక్క పోర్టల్ ద్వారా చేయొచ్చు. అలా దగ్గర దగ్గరగా ఇప్పటి వరకు ఒక 1000 కోట్ల రూపాయలండి, బాగా గుర్తుంచుకోవాలి, ఒక 1000 కోట్ల రూపాయలు అనేది లబ్ధిదారులకి అందించాము అని చెప్పేసి కూడా మోడీ గారు చెప్పడం జరిగిందండి. సో ఈ సదస్సును ఉద్దేశించి ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 10 లక్షల మంది పేషెంట్లకండి, అంటే 10 లక్షల మంది టీబీ పేషెంట్లకి 1000 కోట్ల వరకు ఆర్థిక సహాయం చేశాము అని చెప్పేసి కూడా మోడీ గారు ఈ యొక్క సందర్భంగా చెప్పడం జరిగింది. గుర్తుంచుకోవాలి, వరల్డ్ టీబీ డే. సో క్షయవ్యాధిపై భారత పోరు అద్వితీయం, రోగులకు కొత్తగా 3 నెలల చికిత్స అని చెప్పి చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఈ యొక్క మెడిసిన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. ఇదండి దీనికి సంబంధించినటువంటి ఓవరాల్ డేటా. సో మనకి టీబీ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందంటే వారణాసి ఉత్తరప్రదేశ్లో జరిగింది.
సో ఎరాడికేషన్ ఆఫ్ టీబీ అంటే భారతదేశం నుండి టీబీని ఎప్పటి వరకు నిర్మూలించాలని టార్గెట్గా పెట్టుకున్నారు 2025ని. అదే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ టార్గెట్ అయితే 2030. సో దీంట్లో భాగంగానే నిక్షయ పోర్టల్ అనే ఒక పోర్టల్ని తీసుకొచ్చారు. ఈ పోర్టల్లో భాగంగా 10 లక్షల మంది టీబీ పేషెంట్లకి 1000 కోట్ల వరకు ఆర్థిక సహాయం చేశామని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఏదైతే మనకి టీబీ డే ఉంటుందో ఈ యొక్క వరల్డ్ టీబీ డే అండి. సో మనకి వరల్డ్ టీబీ డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకున్నాము అంటే నిన్నేనండి. సో మనకి మార్చి 24 అండి. సో మార్చి 24 తారీఖు సెలబ్రేట్ చేసుకున్నాం. దీనికి సంబంధించి థీమ్ మనం చూసినట్లయితే yes we can end TB అనే థీమ్గా ఉందండి. Yes we can, so yes we can end TB అని చెప్పేసి అంటామండి. దీనికి సంబంధించిన థీమ్ అండి ఇది. 2023కి సంబంధించినటువంటి టీబీ, దీనికి సంబంధించిన థీమ్ ఏంది అంటే yes we can end TB అనేది థీమ్గా ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డేటా మీకు ఇవ్వడం జరిగిందండి. సో current affairs ఎప్పుడైనా సరే ఎగ్జామినర్కి ఎంతవరకు కావాలో అంతవరకే చదువుకోవాలండి. బియాండ్ that చదువుకున్నాము అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడతాం. సో దీనికి సంబంధించి టీబీకి సంబంధించి ఈ పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కడ జరిగింది ఈ మీటింగ్ అని చెప్పేసి అడుగుతారు. కాన్ఫరెన్స్ ఒక 2 days conference ఎక్కడ జరిగిందంటే వారణాసి ఉత్తరప్రదేశ్, వారణాసి ఉత్తరప్రదేశ్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఉపాధి హామీ వేతనం 15కు పెంపు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే Mahatma Gandhi national rural employment guarantee scheme అని చెప్పేసి అంటామండి. సో దీన్నే మనము Mahatma Gandhi national rural employment guarantee scheme అని చెప్పేసి అంటాము. సో ఈ స్కీమ్లో భాగంగా ఏదైతే మనకి మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ వారు ఈరోజు ఆయా రాష్ట్రాలలో దినసరి కూలీలకు సంబంధించి వేతనాలు అనేది పెంచడం జరిగిందండి. సో అంతకుముందు మన పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే దీనికి సంబంధించి 257 రూపాయలుగా ఉండేదండి. సో మనకి 257 రూపాయలుగా ఉండేది దినసరి కూలి. దీన్ని ఎంతకు పెంచారు అంటే 272 రూపాయలకు పెంచారండి. అంటే ఎంత పెంచారు? సో మనకి 15 రూపాయలు పెంచారు అని చెప్పేసి ప్రధానంగా మనకి ఈరోజు న్యూస్ రావడం జరిగింది. సో మీరు ఇక్కడ పిక్లో చూస్తున్నట్టు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమి అనగా సో మనకి గ్రామీణ ప్రాంతాలలో 100 రోజుల పని దినాలను కల్పించడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించి కూలీ రేట్లు అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్లో పర్ డే అంటే దినసరి కూలీ ఒక విధంగా ఉంటుంది, అదేవిధంగా పంజాబ్లో ఒక విధంగా ఉంటుంది, రాజస్థాన్లో ఒక విధంగా ఉంటుంది. కానీ పార్లమెంటు స్థాయీ సంఘం వాళ్ళు అన్ని రాష్ట్రాలకు ఒకే రకమైన ధరను నిర్ణయించాలి, ఒకే రకంగా కూలీ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ప్రపోజల్ తీసుకొచ్చారండి. కానీ కేంద్ర ప్రభుత్వం దానికి విరుద్ధంగా ఆయా రాష్ట్రాలను బట్టి కూలీనిస్తుంది. అన్ని రాష్ట్రాలలో ఒకే రకమైన కూలీ ఇవ్వడం లేదు. పర్టికులర్గా మన ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు తీసుకున్నట్లయితే 272 రూపాయలుగా నిర్ణయించారు. అంతకుముందు ఎంత ఉండేది అంటే 257 రూపాయలుగా ఉండేది. 15 రూపాయలు పెంచడం జరిగింది, గుర్తుంచుకోవాలండి. ఇది కాన్సెప్ట్. అందువల్ల ఇది కరెంట్ ఈవెంట్లోకి రావడం జరిగింది. ఇది కరెంట్. ఇప్పుడు మనం కొంచెం Mahatma Gandhi national rural employment గురించి కొంత అవేర్నెస్ కలిగి ఉండాలి కాబట్టి దాని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దామండి. సో జనరల్గా దీని యాక్ట్ 2005లో రావడం జరిగిందండి. ఏంటిది? Mahatma Gandhi national rural employment guarantee act ఎప్పుడు వచ్చింది? 2005లో రావడం జరిగింది. మరి ఎప్పటి నుంచి ఇది ఫోర్స్లోకి వచ్చింది అంటే 2006 అండి. 2006 ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి Mahatma Gandhi national rural employment scheme అనేది ఫోర్స్లోకి రావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే రీసెంట్గా ఈ యొక్క మినిస్ట్రీ వాళ్ళ ఒక యాప్ని తీసుకొచ్చారండి. ఆ యాప్ పేరే NMMS అని చెప్పేసి అంటాము. సో దీనికి సంబంధించి ఏదైతే మనకి ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి, సో వీటిని అరికట్టడం కోసం, అంటే పని లేకపోయినా పని జరిగినట్టు, సో వేరే వాళ్ళ ఫింగర్స్ పెట్టినట్టు, అంటే మాన్యువల్గా సంతకాలు చేసి ఇలా పెట్టి డబ్బులు క్లెయిమ్ చేసుకుంటున్నారండి. అని పని జరగకపోయినా, కూలీలు రాకపోయినా, సో వాళ్ళకి సంబంధించిన ఫేక్ ఐడీలు పెట్టి, ఫేక్ సిగ్నేచర్స్ పెట్టి పని చేసినట్టు కల్పించి అలా కొన్ని కోట్ల రూపాయలు లాస్ట్ టైం డైవర్ట్ అయినాయని చెప్పేసి వాటిని తగ్గించాలనే భాగంగా టెక్నాలజీని ఇక్కడ ఉపయోగించి ట్రాన్స్పరెన్సీగా యొక్క స్కీమ్ని రన్ చేయాలనే ఉద్దేశంతో NMMS అనే యాప్ని 2023 జనవరి 1వ తారీఖు నుంచి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మొత్తం ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అనేది ఒక హుకుం జారీ చేసిందండి. సో దాంట్లో భాగంగా దీని అబ్రివేషన్ ఏంటి అని ఎగ్జామ్లో అడుగుతారు. దీని యొక్క అబ్రివేషన్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలండి. సో దీనికి సంబంధించి నేషనల్, సో మనకి నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి, సిస్టమ్ అని చెప్పేసి అంటాము. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి ఈ యొక్క కూలీలు ఉంటారో వాళ్ళ యొక్క ఐరిష్ కానివ్వండి, ఫింగర్ కానివ్వండి, ఇవన్నీ తీసుకొని తంబు వేయించుకున్న తర్వాతే పని కల్పిస్తారండి. అంటే వాళ్ళ ఫోటో సంబంధించి ఫోటోస్ అవన్నీ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయాలి. ట్రాన్స్పరెన్సీ కోసం ఈ యొక్క యాప్ని తీసుకొచ్చారు, గుర్తుంచుకోండి. అప్పటి వరకు మనకి ఫిజికల్గా ఫార్మేషన్లో రాసేవారు ఒక రిజిస్టర్స్ తీసుకొని. ఇప్పుడు అట్లా కాదండి, త్రూ యొక్క మొబైల్ ద్వారానే మొత్తం జరుగుతుంది, ఈ యొక్క యాప్ ద్వారానే, అంటే శాటిలైట్ ద్వారా మొత్తం ఏం జరిగిందని చెప్పేసి ఎప్పటికప్పుడు డేటా మనకి రూరల్ మినిస్ట్రీకి వెళ్తుంది. సో దాంట్లో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగింది. సో యాప్ ఒకటి చెప్పాను, దీని స్కీమ్ యాక్ట్ ఎప్పుడు వచ్చిందో చెప్పాను, ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చిందో చెప్పాను. సో అదేవిధంగా ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ కింద పనిచేస్తుంది. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ఏదైతే రాష్ట్రాలకు సంబంధించి దినసరి కూలీలు చెల్లింపులు ఉంటాయో అవి సవరించడం జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్లో 272, ఆంధ్ర అండ్ తెలంగాణ కలిపి అంటే 15 రూపాయలు పెంచారు. అత్యధికంగా ఏ రాష్ట్రంలో ఇస్తున్నారంటే గుర్తుంచుకోవాలి, హర్యానాలో ఎక్కువగా ఇస్తున్నారండి. 357 రూపాయలు అత్యధికంగా హర్యానాలోనే ఇస్తున్నారండి. ఈ పాయింట్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో అత్యధికంగా ఎక్కడ ఇస్తున్నారు? 357 రూపాయలు హర్యానాలో ఇస్తున్నారు. సో అదేవిధంగా నెక్స్ట్ కేరళలో ఇస్తున్నారండి 333 రూపాయలు సెకండ్. థర్డ్ ఎక్కువగా 322 రూపాయలు గోవాలో ఇస్తున్నారు. తర్వాత కర్ణాటకలో 316 ఇస్తున్నారు. సో మనకి టాప్ 3 గుర్తుంచుకోండి సరిపోతుంది. ఫస్ట్ హర్యానా, సెకండ్ కేరళ, 3 గోవా. సో వాటి యొక్క అమౌంట్స్ కూడా గుర్తుంచుకోవాలి, 357, 333, 322. సో మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ 272 అండి. సో దీనికి సంబంధించిన ఓవరాల్గా మీకు డేటా ఇవ్వడం జరిగింది. సో ఈ విధమైనగా current affairs చదువుకోవాలి తప్ప సో ఇంకా అడిషనల్గా ఏదో ఉందనుకోవడం అంటే కరెక్ట్ కాదండి. సో జనరల్గా ఎగ్జామినర్కి ఏం కావాలో అవే చెప్పడం జరుగుతుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే ఎస్ దీనికి సంబంధించి మనం చూద్దామండి. సో ఎన్పిఎస్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్లో రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందేనండి, పేరు ఎప్పుడు వినే ఉంటారు, న్యూ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క న్యూ పెన్షన్ సిస్టమ్కి సంబంధించి చాలా రాష్ట్రాలలో ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి తీవ్రమైన వ్యతిరేకత ఉందండి. అంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత కొంత పెన్షన్ సౌలభ్యం అండి, కొంచెం పెన్షన్ పొందే వెసులుబాటు ఉంటుంది. అది దేని కింద పొందుతారు అంటే ఈ యొక్క న్యూ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి అంటాము, దీని కింద పొందుతారు. దీన్ని ఎవరు రెగ్యులేట్ చేస్తారు అని చెప్పేసి చాలా ఎగ్జాంపుల్ అడుగున్నారండి. సో PFRDA అని చెప్పేసి అంటాం, అంటే pension fund regulatory development authority of India, వీళ్ళు రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి మేము కొంత మార్పులు చేర్పులు చేస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఒక కమిటీని వేసాము, ఆ కమిటీ ప్రకారమే మేము దీన్ని చేస్తాము అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం చూస్తే కొత్త పెన్షన్ పథకము మరింత మెరుగుపరిచే అంశంపై కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. దీనికి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వం వహిస్తారు. సో ఈ పాయింట్ బాగా గుర్తుంచుకోండి. రీసెంట్గా మనకి న్యూ పెన్షన్ సిస్టమ్ మీద ఒక కమిటీ వేశారు కదా, ఆ కమిటీకి నేతృత్వం ఎవరు వహిస్తారు అని అడిగితే సింపుల్గా కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వం వహిస్తారు. ప్రజెంట్ ఎవరు ఉన్నారంటే దీనికి టీవీ సోమనాథన్ అనే వ్యక్తి ఉన్నారండి. టీవీ సోమనాథన్. సో మనకి సోమనాథన్ అనే వ్యక్తి ఉన్నారు, గుర్తుంచుకోవాలి. సో యాక్చువల్గా ఈ యొక్క ఎన్పిఎస్ దీని అబ్రివేషన్ కూడా బాగా గుర్తుంచుకోవాలి, న్యూ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి న్యూ పెన్షన్ సిస్టమ్ అని చెప్పేసి అంటాము. ఈ సిస్టమ్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 2004 నుంచి, 2004 జనవరి 1వ తారీఖు నుంచి అమల్లోకి రావడం జరిగింది. దీన్ని ఎవరు రెగ్యులేట్ చేస్తారంటే మనకి PFRDA అని చెప్పేసి రెగ్యులేట్ చేస్తారండి. అంటే pension fund regulatory development authority అని చెప్పేసి. సో దీని యాక్ట్ 2013 ప్రకారము దీన్ని వీళ్ళు రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. సో దీన్ని ఎవరు, ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుంది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లు అడిగి ఉన్నారు. ఈ యొక్క ఎన్పిఎస్ న్యూ పెన్షన్ సిస్టమ్ ఎవరు రెగ్యులేట్ చేస్తారు అంటే PFRDA, pension fund regulatory development authority of India. ఈ యొక్క PFRDA ఎవరి ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫినాన్స్ కింద పనిచేస్తుంది, గుర్తుంచుకోవాలండి. సో ఏ యాక్ట్ ప్రకారం పనిచేస్తుందంటే 2013. సో PFRDA 2013 act ద్వారా ఈ యొక్క న్యూ పెన్షన్ సిస్టమ్ అనేది ఫాలో చేస్తూ ఉంటారు. జనరల్గా ఈ యొక్క న్యూ పెన్షన్ సిస్టంలో చాలా అవకతవకలు ఉన్నాయని, దీని నుంచి ప్రభుత్వ ఉద్యోగులు భారీగా లాస్ అవుతున్నారని, మాకు పాత విధానంలోనే పెన్షన్ కావాలని చెప్పేసి చాలా రాష్ట్రాలు ఒత్తిడి తీసుకొస్తున్నాయండి. అంటే జనరల్గా చిన్న వేరియేషన్ చెప్తాను. జనరల్గా దీనికి సంబంధించి మనమైతే శాలరీ అకౌంట్లో నుంచి కట్ అవుతాయో అవి కట్ అయినవి తరువాత కొంత అమౌంట్ మాత్రమే ఇస్తారండి. మిగతా కొంత షేర్ మార్కెట్లో అక్కడక్కడ పెట్టుబడి పెట్టి దాని నుంచి వచ్చిన ఇన్కమ్ని మనకి నెల నెల పెన్షన్గా ఇస్తూ ఉంటారు. ఆ క్రమంలో పెన్షన్లో హెచ్చు తగ్గులు వస్తూ ఉన్నాయండి. అంటే 1000 రూపాయలు కూడా రావట్లేదండి కొన్ని కొన్ని ఏరియాస్లో. సో అందువల్ల ఇది మాకొద్దు, పాత విధానమే ముద్దు అని చెప్పేసి కొన్ని రాష్ట్రాలు చెప్తూ ఉన్నాయి. అందువల్ల దీన్ని కొంచెం ప్రక్షాళన చేస్తాము అని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో అందువల్ల వార్తల్లోకి వచ్చింది. మనము టీవీ సోమనాథన్ కమిటీ, ఇతను ఎవరు అంటే మనకి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శికి నేతృత్వం వహిస్తున్నారు. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది? యొక్క PFRDA అంటే ఢిల్లీలో ఉంటుంది. దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అంటే పదవీ విరమణ చేసిన తర్వాత కంట్రిబ్యూటరీ పెన్షన్ విధిస్తూ మనకి కంట్రిబ్యూటరీ పెన్షన్ అనేది వీళ్ళు ఇస్తూ ఉంటారండి. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే annual bilateral maritime exercise Konkan 2023. So మనం ప్రతిసారి డిస్కస్ చేసుకుంటామండి డిఫెన్స్ ఎక్సర్సైజ్కి సంబంధించి ఏవైతే మనకి ఆర్మీ కానీ నేవీ కానివ్వండి ఎయిర్ ఫోర్స్ కానీ సంబంధించిన ఎక్సర్సైజ్ జరిగితే ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పుకున్నాం. కొంకణ్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఒక నేవీ ఎక్సర్సైజ్ అండి, మనకి యూకేకి మధ్య జరుగుతూ ఉంటుంది. సో ఈ యొక్క ఎక్సర్సైజ్ బాగా గుర్తుంచుకోవాలి, ఎక్సర్సైజ్ కొంకణ్ 2023 అని చెప్పి చెప్తున్నాం. సో ఇది వచ్చేసరికి ఇండియా, సో ఇండియా ప్లస్ సో మనకి యూకే కంట్రీ ఈ మధ్య జరుగుతుందండి. సో ఇదొక నావీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. ఏ ఎక్సర్సైజ్ అని అడుగుతాడు, నావీ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడుగుతారు. సో ఇక్కడ మనం చూస్తే అరేబియన్ సీలో అండి. సో మనకి అరేబియన్ సీ, అరేబియా సముద్రంలో జరిగిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటిదా జరిగిందంటే మనకి సో మార్చి 20 నుంచి 22, సో ఈ 2 డేస్ మనకి అరేబియన్ సీలో ఎక్సర్సైజ్ జరిగిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఈ యొక్క కొంకణ్ ఎక్సర్సైజ్ అనేది 2004లో అండి. సో మనకి 2004లో సో యాక్చువల్గా మనకి అండ్ యూకేకి మధ్య జరుగుతూ ఉందండి. యాక్చువల్గా ఇది అనేది ప్రతి సంవత్సరం జరగలేదండి, కొన్ని కొన్ని ప్రతి సంవత్సరం జరుగుతాయండి, కొన్ని కొన్ని జరగవు. సో దీనికి సంబంధించి 2023కి సంబంధించి అరేబియన్ సీలో జరిగిందని గుర్తుంచుకోండి. ఫస్ట్ టైం 2004లో జరిగింది, ఈ రెండు కంట్రీస్ మధ్య జరుగుతుందని గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగింది? అరేబియన్ సీ, బాగా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం ఇంకా యూకేతో ఏం చేస్తామంటే సో యూకేకి సంబంధించి మనం ఇంకా అండి మనము ఇంద్రధనస్సు అని చెప్పేసి ధనస్సు అని చెప్పేసి ఒకటి చేస్తామండి. ఆర్మీ ఎక్సర్సైజ్ ఒకటి కండక్ట్ చేస్తాము. అదేవిధంగా అజయ్ వారియర్ అని చెప్పేసి, సో మనకి అజయ్ వారియర్ అని చెప్పేసి ఒకటి చేస్తామండి. ఇది వచ్చేసరికి ఆర్మీ ఎక్సర్సైజ్. ఇది వచ్చేసరికి ఇంద్రధనస్సు అయితే మాత్రం ఎయిర్ ఎక్సర్సైజ్, అజయ్ వారియర్ వచ్చేసరికి ఆర్మీ ఎక్సర్సైజ్. ఈ రెండు కూడా మనం యూకే కంట్రీతో చేస్తామండి. సో ఇప్పుడు ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది? కొంకణ్ ఎక్సర్సైజ్ 2023 ఎక్కడ జరిగింది? అరేబియన్ సీలో జరిగింది. ఏ రెండు కంట్రీస్ మధ్య జరిగినాయి? యూకే అండ్ ఇండియాకి మధ్య జరిగినాయి. సో ఏ సంవత్సరంలో ఫస్ట్ టైం ఇవి జరిగినాయి? 2004లో జరిగినాయి. సో ఇలా గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇలాంటివి ఏమైనా వస్తే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. సో మనం లాస్ట్ టైం కూడా యుద్ధాభ్యాస్, వజ్రప్రహార్, గరుడ, వజ్రశక్తి, శక్తి అని చెప్పేసి, అదేవిధంగా సింబాక్స్ అని చెప్పేసి ఇలాంటివి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే government extended 200 subsidy under the PMUY by a year అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అనే స్కీమ్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అనేది వార్తల్లో జరగడం జరిగింది. సో ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి, ఈ యొక్క PMUY ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఎవరైతే బిలో పావర్టీ లైన్ పేదలు ఉంటారో వారికి ఉచిత గ్యాస్ కనెక్షన్ని అందించడం ఈ యొక్క స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళు వంట వండుకోవటానికి ఈ యొక్క గ్యాస్తో దీనికి సంబంధించి కిరోసిన్ కానివ్వండి, కట్టెల పొయ్యి కానివ్వండి, ఇలాంటి వాటితో చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వారికి ఫ్రీగా కనెక్షన్ ఇవ్వడం ఈ యొక్క ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో భాగంగా ఈ యొక్క PM Ujjwal స్కీమ్లో భాగంగా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో వాళ్ళకి present government of India 200 rupees subsidy ఇస్తుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ ధర అనేది 1000 అనుకుందాం అనుకోండి, 1000 ఉంటే వాళ్ళకి సబ్సిడీ మళ్ళీ 200 రూపీస్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది. అంటే వాళ్ళకి ఎంత పడిద్దండి? 800 రూపీస్ మాత్రమే గ్యాస్ సిలిండర్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. జనరల్గా ఈ స్కీమ్ కాకుండా మామూలుగా తీసుకున్న వాళ్ళకైతే మాత్రం 12 రూపాయల నుంచి 15 రూపాయలు సబ్సిడీ పడుతుందండి. సో దీంట్లో భాగంగా మనం చూస్తే రానున్న పోటీ పరీక్షల్లో దీని గురించి మనం ఎలా బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చో ఒకసారి చూద్దాం. దీని యొక్క సంబంధించి అబ్రివేషన్ ఏంటి అని అడగొచ్చు. సో ఇక్కడ మన అబ్రివేషన్ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అండి. సో అదే చెప్పామండి, ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క స్కీమ్ని 2016 మేలో ఉత్తరప్రదేశ్లో ప్రారంభించడం జరిగిందండి మోడీ గారు. సో చాలా ఎగ్జామ్లో అడుగున్నారు. సో 2016 మేలో ఉత్తరప్రదేశ్ నుంచి యొక్క స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. సో జనరల్గా 2016 మే నుంచి సో దీనికి 2022 మార్చి 31 నాటికి 8 కోట్ల గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలి, ఫ్రీ కనెక్షన్ చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. కాకపోతే 2019లోనే ఈ యొక్క టార్గెట్ని అందుకోవటం జరిగిందండి. సో అందువల్ల మళ్ళీ జనరల్గా 2021 తారీఖు అండి. సో మనకి 2021 ఈ టైంలో మళ్ళీ ఉజ్వల్ 2 అని చెప్పేసి, సో మనకి ఉజ్వల్ 2 అని చెప్పేసి మళ్ళీ కొంతమందికి గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి మోడీ గవర్నమెంట్ భావించిందండి. సో ఇది కాన్సెప్ట్ బాగా గుర్తుంచుకోవాలి. అంటే 2022 మార్చి 31 నాటికి 8 కోట్లు ఇవ్వాలని టార్గెట్ పెట్టుకున్నారు 2016 నుంచి. కానీ 2019లోనే ఆ టార్గెట్ని అచీవ్ అయ్యారు. సో మళ్ళీ 2021లో ఉజ్వల్ 2.0 అని చెప్పేసి ఇంకొంతమందికి గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ దీన్ని తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే, సో ఈ టైంలో ఎవరైతే గ్యాస్ కనెక్షన్ తీసుకుంటారో ఈ స్కీమ్లో భాగంగా వాళ్ళకి జనరల్గా 2023 మార్చి అండి, అంటే 2023 అంటే మార్చి 31 నాటికి ఈ యొక్క 200 రూపీస్ సబ్సిడీ ఏదైతే ఉంటుందో అది అప్పుడు దాకా ఇస్తాము అని చెప్పి చెప్పారు. సో దీన్ని ఇంకొక సంవత్సరం పొడిగించారు. అంటే 2024 మార్చి 31 వరకు 200 రూపీస్ సబ్సిడీ ఇస్తామని చెప్పేసి మోడీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. గుర్తుంచుకోవాలండి. ఇవండి రానున్న పోటీ పరీక్షల్లో ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్ అంటే. సో ఈ విధంగా మీరు నేర్చుకోండి. సో ఈ టైప్ ఆఫ్ ప్రిపరేషనే మీరు కొనసాగించాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే వయనాడ్ సీటు ఖాళీ అని చెప్పేసి ప్రధానంగా మాకు న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, దీనికి సంబంధించి మన shyam institute తరపున నిన్న మనం ఒక వీడియో చేయడం జరిగిందండి. సో ఏదైతే మనకి రాహుల్ గాంధీకి సంబంధించి మోడీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, అతను ఏదైతే ఇంటి పేరు పెట్టి దూషించాడని చెప్పేసి 2019లో దూషించాడని చెప్పేసి నిన్న దానికి సంబంధించి సూరత్ కోర్టు అతన్ని ఇది చేసిందని చెప్పేసి కొంచెం ఇబ్బంది పెట్టిందని చెప్పేసి నేను డిఫరెంట్ డిఫరెంట్గా చూసాం. దానికి సంబంధించి వీడియో కూడా అప్లోడ్ చేశామండి. సో దాని గురించి చూడండి ఒకసారి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రధానంగా లోక్సభ సీట్లు సంబంధించి 3 ఖాళీలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. సో ప్రజెంట్ ఒకటి వచ్చేసరికి కాంగ్రెస్ ఏదైతే మనకి లోక్సభలో 3కు చేరిన ఖాళీల సంఖ్య. సో కాంగ్రెస్ సభ్యుడు సంతోష్ సింగ్, సో మనకి సంతోఖ్ సింగ్ చౌదరి అనే వ్యక్తి పంజాబ్లో జలంధర్లో, సో అది ఒక ఖాళీగా ఉందండి. అతను రీసెంట్గా చనిపోవడం జరిగిందండి. సో అక్కడ ఉప ఎన్నిక పెట్టాలని చెప్పేసి ఒకటి ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఎన్సీపీ సభ్యుడు ఇతను వచ్చేసరికి అహ్మద్ ఫైజల్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో ఇతను లక్షద్వీప్కి సంబంధించిన వ్యక్తి. సో ఇతను వేరే వాళ్ళ మీద దాడి చేశారు, మన అత్యాచారం చేయపోయారని చెప్పేసి ఇతని మీద కూడా సస్పెన్షన్ వేటు పడటం జరిగింది. సో ప్రజెంట్ ఈ రెండు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మనకి వయనాడ్ అని చెప్పేసి మనకి వయనాడ్ అని చెప్పేసి మనకి కేరళకు సంబంధించినటువంటి నియోజకవర్గం అండి. సో జనరల్గా 2009లో ఎవరైతే ఈ యొక్క ఇతను ఉన్నారో, ఏదైతే మనకి రాహుల్ గాంధీ గారు ఉన్నారో 2 చోట్ల పోటీ చేశారండి. ఒకటి వచ్చేసరికి అమేథీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఉత్తరప్రదేశ్లో, సో మనకి అమేథీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఉత్తరప్రదేశ్లో ఉంటుంది, ఇక్కడ పోటీ చేశారు. అదేవిధంగా వయనాడ్ అని చెప్పేసి కేరళలో పోటీ చేశారండి. బట్ 2009లో అమేథీ ఈ ఉత్తరప్రదేశ్ ఉంటుందో ఇక్కడ స్మృతి ఇరానీ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి, బీజేపీకి సంబంధించిన ఆమె. సో ఆమె మీద ఓడిపోవడం జరిగిందండి స్మృతి ఇరానీ. సో మనకి ఈమె సంబంధించి ఉమెన్ చైల్డ్ మినిస్ట్రీగా ఉందండి, ఈమె ఉమెన్ వెల్ఫేర్ మినిస్ట్రీగా ఉంది. స్మృతి ఇరానీ మీద ఓడిపోవడం జరిగింది అమేథీలో. సో వయనాడ్లో గెలుపొందాడండి. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఇతని మీద సస్పెన్షన్ వేటు వేసింది లోక్సభ కూడా. సో దీనికి సంబంధించి ఈ లోక్సభ సెక్రటరీ జనరల్ ఏం చెప్పాడంటే ప్రజెంట్ ఈ యొక్క వైనాడు కూడా ఖాళీగా ఉంది, దీన్ని మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఉప ఎన్నిక పెట్టమని చెప్తున్నాము అని చెప్పేసి ఒక జీవో అయితే జారీ చేశారు. గుర్తుంచుకోవాలి. అంటే ఇప్పటివరకు మొత్తం లోక్సభ స్థానాలు ఎన్ని వేకెన్సీగా ఉన్నాయి అవి ఏంటో గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇంకొకసారి చెప్తున్నానండి, సంతోఖీ సింగ్ చౌదరి పంజాబ్ జలంధర్ అతను చనిపోవడం వల్ల వేకెన్సీగా ఉంది. అదేవిధంగా లక్షద్వీప్కి సంబంధించి మనము ఏదైతే మనకి అహ్మద్ ఫజల్ అనే వ్యక్తి వేరే వ్యక్తి మీద హత్యాయత్నం చేయబోయాడండి. సో దానికి సంబంధించి అతను అనర్హత వేట వేయటం జరిగిందండి, సస్పెన్షన్కి గురయ్యాడు, అదొకటి. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ యొక్క వయనాడ్ అనేది ఖాళీగా ఉంది, ఎందుకంటే రాహుల్ గాంధీకి సంబంధించి సూరత్ కోర్టు సస్పెన్షన్ వేసింది కాబట్టి, అనర్హత వేటు వేసింది కాబట్టి ఈ మూడు కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ దీనికి సంబంధించి వివాదం ఒకటైతే ఉందండి. ఈ వివాదాన్ని మీరు పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవకూడదు. ఏదైతే మనకి ప్రజా ప్రాతినిధ్య చట్టం ఉంటుందో ఆ చట్టాన్ని బేస్ చేసుకొని ఒక 10 పాయింట్లు తెలుసుకోండి, అది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడుతుంది. అంతే కదా, పొలిటికల్ పరంగా చూసినట్లయితే దీనికి సంబంధించి కాంట్రవర్సీ చాలా ఉంటాయండి, అవన్నీ మనకి ఎగ్జామ్లో రావు. మనకి ఎగ్జామ్లో వచ్చినవే చదువుకోవాలి, వచ్చేవే చదువుకోవాలి, అంతేనండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఈరోజు ప్రధానంగా మనకు బుక్ రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి అనురాగ్ బెహర్ అనే వ్యక్తి అండి, ఒక ఆథర్. సో ఇతను ఒక బుక్ రచించాడండి, a matter of the heart education in India అనే ఒక బుక్ రచించాడండి. సో ఒక బుక్ పేరు వచ్చేసరికి చూడండి, a matter of the heart education in India అనే బుక్ని ఎవరు రచించారంటే మనము అనురాగ్ బెహర్ అనే వ్యక్తి రచించడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి ఇచ్చేసి ఇతను ఎక్కడ దేనికి సంబంధించిన ఎక్కువగా అడుగుతూ ఉన్నారండి. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఈ యొక్క అనురాగ్ బెహర్ ఎవరు అంటే ఇది మనకు సంబంధించి అజీం ప్రేమ్జీ సంబంధించి మనకి అజీం ప్రేమ్జీ అని చెప్పేసి అంటామండి. సో మనకి ప్రేమ్జీ యూనివర్సిటీ అండి. సో మనకి యూనివర్సిటీకి సంబంధించిన చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారండి ఇతను. సో ఇతను ఈ బుక్ రచించాడు. సో దీనికి సంబంధించి 110 స్టోరీస్ అండి. దీనికి సంబంధించి 110 స్టోరీస్ అంటే అతని యొక్క ఎక్స్పీరియన్సెస్ మొత్తాన్ని అండి, ఏదైతే మనకి ఈ యొక్క ప్రేమ్జీ యూనివర్సిటీ స్థాపించడంలో భాగంగా సో అతనికి వచ్చినటువంటి అనుభవం, ఎదురైనటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఒక 110 స్టోరీస్ని ఈ యొక్క పుస్తక రూపంలో ఇతను తీసుకురావడం జరిగింది. రానున్న పోటీ పరీక్షలో ఈ పుస్తక రచయిత ఎవరు అని అడుగుతారు, అది గుర్తుంచుకోండి సరిపోతుంది. సో జనరల్గా అతను అజీం ప్రేమ్జీ యూనివర్సిటీకి సంబంధించిన ఒక సీఈఓగా చేస్తున్నారని చెప్పేసి పాయింట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఆ బుక్ పేరు a matter of the heart education in India అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి అనురాగ్ బెహార్ ఇతను ఎవరు అంటే అజీం ప్రేమ్జీ యూనివర్సిటీకి సీఈఓగా చేస్తున్నారు ఒకప్పుడు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే income tax department launches mobile app AIS for tax payers. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో వీళ్ళకి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఒక యాప్ తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క యాప్ని మనకి గూగుల్ ప్లే స్టోర్లో నుంచి కానివ్వండి, సో అక్కడ డౌన్లోడ్ చేసుకొని ఈ యాప్ ద్వారా మనము ఇన్కమ్ ట్యాక్స్ పే చేయటం కానివ్వండి, సో అదేవిధంగా క్లెయిమ్ చేసుకోవటం కానివ్వండి, ఏంటని చెప్పేసి మొత్తం డేటాను చూసుకోవచ్చు. ఆ యాప్ ఏంటి అని చెప్పేసి అడుగుతారు, AIS అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని యొక్క అబ్రివేషన్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో మనకి AIS అంటే ఏంటి అని చెప్పి చెప్తామండి. సో యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ అని చెప్పి చెప్తామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లు యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ అనే ఒక యాప్ని తీసుకొచ్చారండి. యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ అనే ఒక ఇన్కమ్ ట్యాక్స్ యాప్ని తీసుకొచ్చారు. ఎవరు అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు. ఎప్పటి నుంచి ఇది ఫోర్స్లోకి వస్తుందంటే 22వ తారీఖు మార్చ్ 2023 నుంచి ఇది అందుబాటులోకి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో ఈ డేట్ కూడా గుర్తుంచుకోండి. సో మనకి 2023 గుర్తుంచుకోవాలి. సో మార్చ్ అండి, మార్చి 22, 2023 నుంచి తీసుకొచ్చాం. సో యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఎవరు తీసుకొచ్చారు? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, గుర్తుంచుకోవాలి. సో ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది అంటే 1961, గుర్తుంచుకోవాలి. ఆ యాప్ పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు ప్రధానంగా మనకి ఒకటి యాప్ ఒకటి వచ్చిందండి, గేమింగ్ యాప్. దాని పేరే క్రిక్ పే అని చెప్పేసి ఉంటుందండి. క్రిక్ పే అని చెప్పేసి. సో ఈ క్రిక్ పే యొక్క గేమింగ్ యాప్ని ఎవరు తీసుకొచ్చారు, ఎవరు దీన్ని రూపకల్పన చేశారని ఎగ్జామ్లో అడుగుతారు, అని పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే అష్నీర్ గ్రోవర్ అని చెప్పేసి ఉన్నారండి. సో ఇతను తీసుకురావడం జరిగింది, ఇతనేనండి. సో మనకి అష్నీర్ గ్రోవర్, ఇతను ఎవరు అంటే భారత్ పే కో ఫౌండర్ అండి. సో మీ అందరికి ఐడియా ఉంటే ఉంటుందండి. సో భారత్ పే అని చెప్పేసి, so Bharat and the pay, PhonePe లాగా భారత్ పే అని చెప్పేసి మనకి భీమ్ యాప్ అని చెప్పేసి ఉపయోగిస్తూ ఉంటామండి. సో ఆ యొక్క భారత్ పే కో ఫౌండరే మనకి అష్నీర్ గ్రోవర్. ఇతను ఈ యొక్క సంబంధించి క్రిక్ పే అనే ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఒక online గేమింగ్ యాప్ అని క్రికెట్కి సంబంధించింది. సో ఏదైతే మనకి డ్రీమ్ 11 ఉంటుందో, సో మనకి డ్రీమ్ 11 కానివ్వండి, అదేవిధంగా my circle కానివ్వండి, సో మనకి my circle కానివ్వండి, అదేవిధంగా మొబైల్ ప్రీమియర్ లీగ్ కానివ్వండి, ఇలాంటి యాప్లకు పోటీగా ఇది కూడా రాబోతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దాని ఎవరు ఫౌండర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. ఏంటి ఆయన పేరు? అష్నీర్ గ్రోవర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అసలు దేనికి సంబంధించిన వ్యక్తి అంటే ఇతను భారత్ పే కో ఫౌండర్గా ఉన్నారు. ఇతను ఈ యొక్క మొబైల్ గేమింగ్ యాప్ని తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. క్రిక్ పే అంతేనండి, సింపుల్ సరిపోతుంది. సో దీనికి పోటీ అంటే ప్రజెంట్ ఆల్రెడీ ఉన్నాయండి. సో మనకి డ్రీమ్ లెవెల్ అని చెప్పేసి, my circle అని చెప్పేసి, సో అదేవిధంగా గేమింగ్ 24x7 అని ఇలా different different online games platforms ఉన్నాయి. అలాంటిది ఇది కూడా క్రిక్ పే. సో రేపు IPL రాబోతుంది కదా, దీనికి సంబంధించినటువంటి ఒరిజినల్గా సేమ్ IPL ఎలా మనం ఫిజికల్గా చూస్తామో అలా వర్చువల్ ఫార్మాట్లో ఈ యొక్క గేమింగ్ యాప్ ఉంటుందండి. సో దీని ఫౌండర్ తెలుసుకోండి సరిపోతుంది. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా ఇలాంటివండి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరుగుతుంది. సో మనం ఎంతవరకు అవసరమో current affairs అంతవరకే చదువుకోవాలండి. అవుట్ ఆఫ్ మ్యాటర్ ఎక్కువ చదువుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది పడతారు. సో ఇంతవరకు చదువుకోండి, నోట్స్ తయారు చేసుకోండి. So all the best for your exams. Thank you.